Welcome to A five news. యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండలం బెస్ట్ క్యాన్సర్ అండ్ స్క్రీనింగ్ పరీక్ష కేంద్రాన్ని ప్రారంభించిన ఎయిమ్స్ బోర్డు మెంబర్ ఎంపీ డీకే అరుణ. మహిళ ఆరోగ్యమే మహాభాగ్యమని స్వస్థ నారి స్వశక్తి పరివార్ పథకం మహిళల పాలిట గొప్ప వరమని బీబీనగర్ ఎయిమ్స్ బోర్డు మెంబర్ ఎంపీ డీకే అరుణ బీబీనగర్ ఎయిమ్స్లో కార్యక్రమానికి విచ్చేసి ప్రధాని నరేంద్ర మోడీ మహిళల ఆరోగ్యం పట్ల ఆలోచించి ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. పదిహేను నుండి అక్టోబర్ రెండు వరకు మహిళా ఆరోగ్యం కోసం స్వస్థ నారి స్వశక్తి పరివార్ పథకం తీసుకొచ్చారని తెలిపారు. ప్రత్యేక వైద్య పరీక్షలు చేస్తున్నారు. మహిళలు తమ ఆరోగ్యం కోసం శ్రద్ధ వహించాలన్నారు. ఇప్పటివరకు సుమారు తొమ్మిది వేల నాలుగు వందల మంది పరీక్షలు నిర్వహిస్తున్నారు. వైద్యం చేయించుకోవడానికి వచ్చిన మహిళలతో మాట్లాడి ప్రధాని నరేంద్ర మోడీ గారికి, నడ్డా గారికి కృతజ్ఞతలు తెలిపారు. ఎయిమ్స్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ డాక్టర్ అహేంతం శాంతా సింగ్, డిప్యూటీ డైరెక్టర్ బిపిన్ వర్కిన్, ఇతర ఎయిమ్స్ అధికారులతో సమావేశమై నిర్మాణ దశలో ఉన్న భవనాల గురించి, రోగులకు అందుతున్న వైద్య సేవల గురించి, ఎయిమ్స్ నిర్వహణ కార్యక్రమాల గురించి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎయిమ్స్ వైద్య అధికారులు, డాక్టర్ తదితరులు పాల్గొన్నారు.
మన ఎయిమ్స్ బీబీ నగర్లో ఈరోజు రొమ్ము క్యాన్సర్ యొక్క డిపార్ట్మెంట్ని మనం ప్రారంభించిన సందర్భంగా ఇక్కడికి ఈ హాస్పిటల్ డైరెక్టర్ అయినటువంటి సంతా సింగ్ గారు, మెడికల్ సూపరింటెండెంట్ అభిషేక్ అరోరా గారు, మరి వచ్చినటువంటి ఈ పరీక్షలు వైద్య పరీక్షలు చేయించుకోవడానికి చేసినటువంటి తోటి మహిళలందరికీ, వారి కుటుంబ సభ్యులకి అందరికీ నా యొక్క నమస్కారం. మన ప్రధాని నరేంద్ర మోదీ గారు మహిళల యొక్క ఆరోగ్యం గురించి పెద్ద ఎత్తున, అంటే ఎంతో మనం అంటే మన గురించి మనం ఆలోచించుకోము, మన గురించి ఆలోచించి మహిళల గురించి, మహిళల యొక్క ఆరోగ్యాన్ని గురించి ఆలోచించి మన ప్రధాని నరేంద్ర మోదీ గారు స్వస్థ నారి అంటే ఆరోగ్యవంతమైనటువంటి మహిళ, ఆరోగ్యంగా మహిళ ఉన్నప్పుడే ఆ కుటుంబం అంతా కూడా అభివృద్ధి చెందుతుంది, ఆ కుటుంబం అంతా కూడా బాగుంటుంది, ఆనందంగా ఉంటుంది అనేటటువంటి ఒక స్వస్థ నారి స్వశక్త పరివార్ అనేటటువంటి కార్యక్రమాన్ని మన ప్రధాని నరేంద్ర మోదీ గారు పదిహేడు సెప్టెంబర్ రోజున దీన్ని మధ్యప్రదేశ్ ద్వారా మధ్యప్రదేశ్లో ప్రారంభం చేసి దేశవ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమం రెండవ తేదీ అక్టోబర్ రెండవ తేదీ వరకు కూడా దీన్ని నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఇవాళ ఇక్కడ ఎయిమ్స్ లో మనం ఇక్కడ బ్రెస్ట్ క్యాన్సర్ అంటే రొమ్ము క్యాన్సర్ సంబంధించినటువంటి యూనిట్ ని మనం ప్రారంభించుకొని ఇక్కడ పెద్ద ఎత్తున మహిళలకు, ఎందుకంటే ఇంతకుముందు డాక్టర్ అన్నపూర్ణ గారు చెప్తున్నారు forty five years and above ఉన్నాడు, అంటే నలభై ఐదు ఏళ్ళు పైబడినటువంటి మహిళలందరూ కూడా తప్పకుండా ఈ రొమ్ము క్యాన్సర్ పరీక్షలు చేయించుకోవాలి. చేయించుకుంటే ఒకవేళ అది ఏమైనా ఉందని తెలిస్తే ప్రారంభ దశలోనే దాన్ని మనము నయం చేయగలము. కాబట్టి మహిళలందరూ కూడా దీని విషయంలో నిర్లక్ష్యం వహించకుండా మాకేముందిలే బాగుందని, అంటే రోగం ఎప్పుడైనా కానీ ముదిరినప్పుడే తెలుస్తుంది మనకు. అది ముదిరే వరకు మనకు రోగం ఉందని మనకు ఎవరికి తెలియదు. అది ప్రాణం తీసేంత వరకు వచ్చినప్పుడు తెలిసినా అప్పుడు ఎంత ప్రయత్నం చేసినా కూడా ఎక్కువ కాలం మనము పేషెంట్ని అంటే కాపాడలేము. సో అది దృష్టిలో పెట్టుకొని.